హాయ్ అండి, ఎంతో అందమైన మందార పూలు చూడండి. రేఖ మందారం ప్రతి ఒక్కరూ పెంచుకోవలసిన మొక్క. ఎందుకంటే రేఖ మందారం ప్రతిదానికి ఉపయోగపడుతుంది. దేవుడి పూజ దగ్గరికి రేఖ మందారమే వాడతారు. అలాగే మన జుట్టు సౌందర్యాన్ని కాపాడేది కూడా ఈ రేఖ మందారమే. రేఖలో రెడ్డ మాత్రమే పెంచుకోవాలి. ఈ పువ్వుల్ని మనం ఆయిల్లో వేసి కాసుకుని జుట్టుకు రాసుకుంటే జుట్టు రాలడం అరికడుతుంది. అలాగే ఆకులు ముద్దగా నూరి జుట్టుకు పట్టి హెడ్ బాత్ చేస్తే జుట్టు బ్లాక్గా మారే అవకాశం ఉంది. ప్రతి ఒక్కరు పెంచుకునే రేఖ మందారం ఈజీగా పెంచుకోవచ్చు. అది కొమ్మ ద్వారాగా నాటుకునే పద్ధతి నేను చెప్తున్నాను. అది ఎలా అంటే మనం కొమ్మల్ని స్ట్రైట్గా ఉండే కాకుండా మొక్క దగ్గర సైడ్న వస్తాయి కదా, ఆ సైడ్ వచ్చేవి కనుపుల దగ్గర తీసుకుని మనం నాటుకుంటే దానికి మొగ్గుంటే ఆ మొగ్గ రాలకుండా 10 డేస్లో మనకి పువ్వులు పూస్తుంది. అదే నేను చెప్పే సీక్రెట్. ప్రతి ఒక్కరు నాటుకోండి కొమ్మ ద్వారాగా చాలా ఈజీగా పెంచుకోవచ్చు మనం మందార కొమ్మలు. రేఖ మందారం అన్నిటిలో చాలా మంచిది. ముద్దు మందారాలు ఉంటాయి, అవి మనం డెకరేషన్ తప్ప మనకు దేనికి ఉపయోగపడవు. రేఖ మందారం ప్రతిదీ చాలా ఉపయోగమైనది. ప్రతి ఒక్కరు పెంచుకోండి. నేను చెప్పే విధంగా చేయండి. మీరు కూడా పువ్వులు ఈజీగా తీసుకోవచ్చు. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.